రైట్, ఇక డీటెయిల్స్ చూద్దాం. ap assembly speaker పదవి చింతకాయల అయ్యన్న పాత్రుడికి దక్కే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే నక్కా ఆనందబాబు, కళా వెంకట్రావు స్పీకర్ రేసులో ఉన్నారు. డిప్యూటీ స్పీకర్ జనసేనకు దక్కే అవకాశం ఉంది. జనసేన నుంచి డిప్యూటీ స్పీకర్ రేసులో లోకం మాధవి, పంతం నానాజీ ఉన్నారు. ప్రభుత్వ చీఫ్ విప్ గా ధూళిపాళ్ల నరేంద్రను నియమించే ఛాన్స్ ఉంది. రైట్, ap assembly speaker పదవి చింతకాయల అయ్యన్న పాత్రుడికి దక్కే అవకాశాలున్నాయంటూ కూడా వార్తలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి వర్మ సిద్ధంగా ఉన్నారు. వర్మ.
గాయత్రి, ప్రస్తుతం ఏపీ ప్రభుత్వానికి సంబంధించి ఇప్పటి వరకు మంత్రివర్గ కూర్పు పూర్తిగా ముగిసిన తర్వాత assembly సజావుగా నడిపేందుకు స్పీకర్కి సంబంధించి పూర్తి స్థాయిలో ప్రస్తుతం డిప్యూటీ స్పీకర్ నియామకాలకి పూర్తి కసరత్తు చంద్రబాబు ఇప్పటికే పూర్తి చేశారని తాజా సమాచారం తెలుస్తుంది. మనకు అందుతున్న సమాచారం ప్రకారం చింతకాయల ayyanna patrudu ప్రస్తుతం ఈ లోక్సభ ఏదైతే శాసనసభ స్పీకర్గా ప్రస్తుతం ఆయన్నైతే నియమించినట్లుగా సమాచారం తెలుస్తుంది. అయితే ఆయనతో పాటు రేసులో ప్రస్తుతానికి కళా వెంకట్రావు అలాగే నక్కా ఆనందబాబు కూడా ప్రస్తుతం స్పీకర్ రేసులో అయితే ప్రస్తుతం ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే ఫైనల్గా చింతకాయల అయ్యన్న పాత్రుడికే ప్రస్తుతం స్పీకర్ పదవి ఇచ్చేందుకు టీడీపీ కూడా పూర్తి స్థాయిలో నిర్ణయం తీసుకుంది. మరికొద్దిసేపట్లో ఇది అధికారిక ప్రకటన అయితే వస్తుందని కూడా ప్రస్తుతం తాజా సమాచారం తెలుస్తోంది. ఏదేమైనా అటు ఇక డిప్యూటీ స్పీకర్గా పూర్తిగా కూడా స్పీకర్ పదవి అన్నది టీడీపీ దక్కించుకోగా పూర్తిగా కూడా జనసేనకు సంబంధించి డిప్యూటీ స్పీకర్ పదవి ఖచ్చితంగా జనసేనకు కేటాయించాలని చంద్రబాబు ఇప్పటికే నిర్ణయం తీసుకున్నారు. దానిలో భాగంగానే లోకం మాధవి అలాగే లేదంటే కాకినాడ రూరల్కి సంబంధించి పంతం నానాజీ వీళ్ళిద్దరూ ప్రస్తుతం ఈ డిప్యూటీ స్పీకర్ రేసులో అయితే ఉన్నట్లుగా తెలుస్తుంది. లోకం మాధవి పేరైతే ఖరారు చేస్తారని కూడా పూర్తిగా మనకు అందుతున్న సమాచారం ప్రకారం తెలుస్తుంది. ముఖ్యంగా ఏదైతే బీసీ వర్గానికి సంబంధించి స్పీకర్ పదవి ఇస్తే పూర్తిగా కూడా కుల మత ప్రాంత వారిగా సమానత్వం పాటించినట్టు సమతూకం పాటించినట్లుగా ఉంటుంది. బీసీకి వెన్నుదన్నుగా పార్టీ ఉంటుందన్న ఒక ఆలోచనతో పూర్తిగా కూడా చంద్రబాబు ఈసారి బీసీలకి స్పీకర్ పదవి కట్టబెట్టేందుకు సిద్ధమయ్యారు. దానిలో భాగంగానే చింతకాయల అయ్యన్న పాత్రుడికి ఖచ్చితంగా ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. ఆయన పేరు దాదాపు ఖరారైనట్లే అని టీడీపీ వర్గాల నుంచి మనకు అందుతున్న సమాచారం ప్రకారం తెలుస్తోంది. ఇక ఇప్పటికే గత ప్రభుత్వంలో కక్ష సాధింపు చర్యలకి పూర్తిగా కూడా బలై జైలుకి వెళ్ళొచ్చినటువంటి ధూళిపాల నరేంద్ర చీఫ్ విప్గా ప్రస్తుతం ఖరారైనట్లుగా, అంటే పూర్తి స్థాయిలో ఆ పేరు దాదాపు ఖరారైనట్లయితే మనకు టీడీపీ వర్గాల నుంచి తెలుస్తూ ఉంది. ఏదేమైనా ఏపీ సంబంధించి శాసనసభ స్పీకర్గా సభని సజావుగా నడిపేందుకు పూర్తి స్థాయిలో అన్ని అర్హతలు కలిగినటువంటి, ముఖ్యంగా కూడా ఏపీ అసెంబ్లీకి సంబంధించినంత వరకు ముగ్గురు అత్యంత సీనియర్లుగా ఉండడు. ఎందుకంటే ఒకటి చంద్రబాబు 9 సార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన అనుభవంతో ఆయన ప్రస్తుతం సీఎంగా ఉండ, మిగిలిన ఇద్దరు సీనియర్లు ఒకరు అత్యంత సీనియర్గా ayyanna patrudu, అలాగే గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఉన్న నేపథ్యంలో వీళ్ళిద్దరిలో సీనియారిటీ ప్రకారం 7 సార్లు ఇద్దరు కూడా అసెంబ్లీకి ఎమ్మెల్యేగా ఎన్నికైన నేపథ్యంలో ప్రోటెం స్పీకర్గా ప్రస్తుతం గోరంట్ల బుచ్చయ్య చౌదరిని అయితే నియమిస్తారు. ఆయనే 19వ తేదీ assembly ప్రారంభించిన తర్వాత నియోజకవర్గాల్లో నెగ్గినటువంటి 175 ఎమ్మెల్యేలు అందరి చేత కూడా ప్రమాణ స్వీకారం అయితే చేస్తారు. అయితే అత్యంత సీనియర్లు ఎవరైతే ఉంటారో అసెంబ్లీలో పూర్తి స్థాయిలో నెగ్గిన తర్వాత వాళ్ళలో ఒకరిని ప్రోటెం స్పీకర్గా నియమిస్తారు. ఆ అవకాశం గోరంట్ల బుచ్చయ్య చౌదరికి వస్తుంది అంటే ఖచ్చితంగా మిగిలింది అయ్యన్న పాత్రుడికి ఖచ్చితంగా ఇప్పుడు శాసనసభ స్పీకర్గా అయితే ప్రస్తుతం దాదాపు ఖరారన్నట్లే తెలుస్తుంది. ప్రోటెం స్పీకర్గా గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఉండబోతున్నారు. అలాగే డిప్యూటీ స్పీకర్గా లోకం మాధవి, పంతం నానాజీ వీళ్ళిద్దరిలో ఫైనల్ లిస్టు ఇంకా ఖరారు కాలేదు. పూర్తి స్థాయిలో లోకం మాధవి వైపే, ఎందుకంటే ఒక మహిళకి స్థానం ఇచ్చినట్టుగా ఉంటుంది. అలాగే జనసేనకి సీటు కేటాయించిన నేపథ్యంలో పూర్తిగా కూడా భారీ మెజారిటీతో ఈ రెండు స్థానాల్లో కూడా అభ్యర్థులు గెలిచిన నేపథ్యంలో పంతం నానాజీ కాకినాడ రూరల్ నుంచి ప్రాతినిధ్యం ఇచ్చి 70,000 పైబడి ఆయన కూడా మెజారిటీతో నెగ్గిన నేపథ్యంలో తొలిసారి కాకినాడ జిల్లాకు సంబంధించి లేదా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో అత్యధిక మెజారిటీ పవన్ కళ్యాణ్ కన్నా ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ఆ స్థానాన్ని పూర్తిగా కూడా కాపు కోటా నుంచి ఒకవేళ ఇవ్వాల్సి వస్తే కనుక ఖచ్చితంగా పంతం నానాజీకి డిప్యూటీ స్పీకర్ పదవి లభించే అవకాశం కూడా కనపడుతుంది. అయితే లోకం మాధవి కూడా ప్రస్తుతం రేసులో ఉన్నారు. ఇక చీఫ్ విప్గా ధూళిపాల నరేంద్ర పేరు అయితే దాదాపు కరెక్ట్ అయింది. ఇక ఇది అధికారిక ప్రకటన అయితే చేయవలసి ఉంది. మధ్యాహ్నం పోలవరం పర్యటన తర్వాత సాయంత్రం తిరిగి వచ్చిన తర్వాత అమరావతిలో సచివాలయానికి సంబంధించి పూర్తి స్థాయిలో చంద్రబాబు ఈ ప్రకటన అయితే చేస్తారు. ఎందుకంటే ఈరోజు 16వ తేదీ కావడం, అటు తర్వాత మిగిలిన 2 రోజులు మధ్యలో గ్యాప్ ఉన్న తర్వాత 19 నుంచి assembly సమావేశాలు మొదలు కానున్న నేపథ్యంలో దానికి తగ్గట్టు అంత కార్యాచరణ రెడీ చేయాల్సి ఉన్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో ప్రస్తుతం ఈ ప్రకటన అనేది ఈరోజు సాయంత్రం కూడా వెల్లడి చేస్తారు. ఈరోజు మంచి రోజు కావడం పూర్తిగా కూడా అదైతే 19వ తేదీన ఈ ప్రమాణ స్వీకారాలు కూడా జరగబోతే అదే రోజు assembly కూడా ప్రారంభమవుతుందని ఆ పార్టీ నుంచి, టీడీపీ పార్టీ నుంచి మనకి అందుతున్న సమాచారం ప్రకారం తెలుస్తుంది. ఎట్టకేలకు స్పీకర్కి పూర్తి స్థాయిలో అయ్యన్న పాత్రుడికే దక్కుతుందని మనకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే తెలుస్తోంది. Gayatri.
Right, thank you Varma.